హలో హాయ్ అండి. ఈరోజు ఆలు వంకాయ టమాటా కర్రీ, మంచి టేస్టీ అయిన ఆలు వంకాయ టమాటా కర్రీ. దీనికోసం నేను ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కడిగి తరిగి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు ఆలు వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నీళ్ళలో ఉంచుకున్నాను, ఎందుకంటే మామూలుగా ఉంచితే అవి నల్లబడతాయి కాబట్టి. ఆలు నేను తొక్క తీసి కట్ చేసుకున్నాను. మీకు అలా కాకపోయినా తొక్క ఉంచి కూడా తాలింపులో వేసుకున్న సరిపోతుంది. 2 టమాటాలు, ఒక ఆనియన్, అలాగే కొంచెం ఫ్రెష్ కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ కర్రీ కోసం రెడీ చేసుకోవాలి. మీరు ఏ విధంగా ట్రై చేస్తారో నాతో షేర్ చేసుకోండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కూడా తెలియజేయండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీరా, ఇవి కాస్త వేగిన తర్వాత ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. మీకు వెల్లుల్లి ఇష్టపడితే వెల్లుల్లి వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ చలికాలంలో వెల్లుల్లి చాలా మంచిది అంటారు. జలుబు కాకుండా దగ్గు రాకుండా కూడా పనిచేస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయలు, ఆలు వేసుకొని అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ బాగా తాలింపు కలిసే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ ఎంత సరిపోతే మీరు అంత వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. ఈ టైంలో వేస్తే కొంచెం వెజిటేబుల్స్కి పడుతుందని సాల్ట్ వేసాను. కావాలంటే ఆయిల్లో ఇవి వేగిన తర్వాత కూడా కాసేపు అయ్యాక వేసుకోవచ్చు. ఇట్లా 2-3 టైమ్స్ మంచిగా కలుపుకున్న తర్వాత తరిగిన 2 టమాటోలు కూడా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి మగ్గించుకోవాలి ఆయిల్లో ఒక 5 మినిట్స్.
నేను మూత పెట్టుకొని దానిపైన కొన్ని వాటర్ వేసుకున్నానండి. ఇలా మా అమ్మ వాళ్ళు చేసేది. ఈ వాటర్ వేస్తే కర్రీ మాడకుండా ఉంటుందని మా అమ్మ చెప్తూ ఉండేది. ఇలా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి చూడండి. ఇలా 2-3 టైమ్స్ మూత పెట్టి మాడకుండా ఉండేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకు టమాటోలు అన్నీ మగ్గిపోయాయి, వెజ్జెస్ కూడా. ఇప్పుడు 2.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీకు తగినంత కారం మీరు వేసుకోవచ్చు. అలాగే తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇవి ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు కారంలో వేగిన తర్వాత నేను మూత పైన వాటర్ వేసి పెట్టుకున్నాను కదండి, ఆ వాటరే కర్రీలో యాడ్ చేసుకున్నాను. అలా కాకుండా మీరు పైన ఉన్న వాటర్ కాకుండా వేరే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆ వాటర్ కొంచెం వేడయ్యాయి కాబట్టి కర్రీలో వేడి వాటర్ వేస్తే తొందరగా ఉడుకుతుంది. అలాగే మనం ఆలుగడ్డలు వేసుకున్నాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉడుకుతాయని ఇలా చేశాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్కి చూసారు కదా, ఆలు సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా స్పూన్తోనే అంటే విరుగుతుంది. నేను ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కర్రీ రెడీ అయిందండి. మీరు కావాలనుకుంటే ఏవైనా పొడులు కూడా వేసుకోవచ్చు. గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా వచ్చింది. ఆలుగడ్డలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. మీరు ఎలా ట్రై చేస్తారో నాతో షేర్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you.